కేసీఆర్ మూడక్షరాలు. తెలంగాణ గడ్డ ఉన్నంత కాలం తరం నుంచి తరానికి పారాడే పేరు కేసీఆర్. తెలంగాణ ఆత్మ గౌరవాన్ని సమున్నత శిఖరంగా ఎగరేసిన మహనేత కేసీఆర్. 2.5 దశాబ్దాలుగా ఆయన పేరు తలుచుకోకుండా తెలంగాణ బిడ్డలు ఆయన నామస్మరణ చెయ్యకుండా ప్రత్యర్థులు ఒక్కరోజు వెల్లదీయకుండా ఉండలేని అనివార్యతను సృష్టించారంటే అతిశయోక్తి కాదు. ఉమ్మడి రాష్ట్రంలో ద్వితీయ శ్రేణి ప్రాంతంగా ఉన్న తెలంగాణను, ద్వితీయ శ్రేణి పౌరులుగా ఉన్న తెలంగాణ ప్రజలను, అసలు ఏ శ్రేణో తెలియకుండా ఉన్న రాజకీయ నాయకులను ఇదిరా తెలంగాణ అని గల్లా ఎగరవేసి నిరూపించిన దిశాలి ముమ్మాటికి కేసీఆర్. ఇది ఆయన ప్రత్యర్థులు సైతం కాదనలేని సత్యం.
తెలంగాణలోని సబ్బండ వర్గాల ఆత్మ గౌరవమే తన ఆత్మ గౌరవంగా నిలిపిన మార్గదర్శి. కాటగల్సిన తెలంగాణను 14 ఏండ్ల సుదీర్ఘకాలం ఉద్యమించి రాష్ట్రంగా ఆవిర్భవించేలా అరవిలక కృషి చేసిన పోరాట యోధుడిగా నిలిచి సాధించిన తెలంగాణను అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దిన దార్శనిక పాలకుడిగా చరిత్ర సృష్టించి మహానేతగా నిలిచారు కేసీఆర్. 6.5 దశాబ్దాల పాటు ఆశలన్నీ అడుగంటిపోయి నిశ్శబ్ద నిశిదిలో కాలం వెల్లదీస్తున్న తెలంగాణకు కేసీఆర్ వెలుగు దివ్వెగా మారారు. 2001 ఏప్రిల్ 27వ తేదీన తెలంగాణ రాష్ట్ర సాధనే ధ్యేయంగా ఒక రాజకీయ పార్టీని స్థాపించి జాతిపిత మహాత్మా గాంధీ అనుసరించి అహింసా సిద్ధాంతాలతో బయలుదేరారు. తెలంగాణ కోసం మహామహులే ఏమీ చెయ్యలేక చతికీల పడితే గీ బక్కపల్సని మనిషి ఉప ప్రాంతీయ పార్టీని స్థాపిస్తే ఆయన వెనుక ఎవరు నడుస్తారని ఈసడించుకున్న కాలాన్ని తన కార్యదీక్ష దక్షతతో నమ్మికను కుదిర్చి తన వెంట నడవకుండా ఉండలేని అనివార్యతను సృష్టించారు. తెలంగాణలో పుట్టిన ప్రతి బిడ్డ తెలంగాణ కోసం గలమెత్తి జై తెలంగాణ అని దిక్కులు ప్రక్కటెల్లేలా నినాదించేలా చేశారు. తెలంగాణ అంతటా పక్షిలాగా తిరిగారు. ప్రజలను జాగృతం చేశారు. ప్రతి రాజకీయ పార్టీ తలుపు తట్టారు. ఆర్ఎస్ఎస్ నుంచి ఆర్ఎస్యు దాకా, ప్రాంతీయ పార్టీల నుంచి జాతీయ పార్టీల దాకా ప్రతి ఒక్కరూ తెలంగాణకు అనుకూలంగా విధాన నిర్ణయం తీసుకునేలా చేసిన వ్యూహకర్త కేసీఆర్. ఎన్నికల్లో పొత్తులైన, ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎన్నికలైన రాష్ట్ర సాధనలో అస్త్రంగా మలిచిన పదునైన వ్యూహ చతురత కేసీఆర్దే. 14 ఏళ్లు సుదీర్ఘ పోరాటంలో ప్రతి మనిషిని తెలంగాణ ఆయుధంగా తీర్చిదిద్దారు. దగాపడ్డ తెలంగాణను దరికి చేర్చారు. రాష్ట్ర సాధన అనంతరం అనేక సందర్భాల్లో కేసీఆర్ అభిప్రాయాన్ని అక్షరాల ఆవిష్కరించారు. దేశంలో ప్రతి ఒక్కరూ అనుసరించేలా మార్గం చేశారు. తెలంగాణ ఉద్యమ సమయంలో నాటి టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పార్టీ కూలీ పని చేయాలనే నిర్ణయం తీసుకుని కదిలినప్పుడు పార్టీ అధినేతగా కేసీఆర్ కూలీ పని చేశారు. అలా కూలీ పని చేస్తున్న సమయంలో హన్మకొండలో ఓ జ్యువెలరీ షాప్ లో ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన ఓ కుటుంబం తన కూతురు పెళ్లి కోసం నగలు కొనుగోలు చేస్తున్నారు. ఆ షాప్లో కేసీఆర్ కూలీ పనిచేస్తే వచ్చిన సొమ్ముతో సదరు పెండ్లి కూతురుకు బంగారు ఆభరణం కొనిచ్చారు. అలాగే ఉమ్మడి వరంగల్ జిల్లాలో బిడ్డ పెండ్లి కోసం కొన్న నగలు, డబ్బులు అగ్ని ప్రమాదానికి బుగ్గిపాలై ఓ తండ్రి కన్నీరు మున్నీరుగా విలపిస్తుంటే విషయం తెలుసుకున్న కేసీఆర్ ఆర్థిక సాయం అందించారు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తొలి మంత్రివర్గంలో ఆడబిడ్డ పెండ్లికి కళ్యాణ లక్ష్మి అనే పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు ప్రకటించారు. సిద్దిపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో సైకిల్ కొనివ్వలేదని అల్లుడు బిడ్డను తోలుకపోతలేడనే విషయం తెలుసుకొని తన డబ్బులతో సైకిల్ కొనిచ్చారు. పంటలు కోతల సమయంలో కూలీలు దొరక్క రైతులు ఇబ్బంది పడుతున్న విషయం తెలుసుకున్న కేసీఆర్ ఊరు ఊరంతా వంతుల వారీగా వరి కోతలు చేసేలా ఆ సమయంలో తాను కొడవలి పట్టుకొని పొలం కోసే సహజీవన పని సంస్కృతిని అమలు చేశారు. ఇలా తన రాజకీయ జీవితంలో, ఉద్యమ జీవితంలో ప్రజల బాధలను తన బాధలుగా స్వీకరించి వాటిని దూరం చేసేందుకు బాటలు వేసిన ఆత్మగల్ల సుట్టంగా కేసీఆర్ ను ప్రజలు గుర్తిస్తారు. తెలంగాణ రాష్ట్ర సాధన అనంతరం 10 ఏళ్ల కేసీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వం వినూత్నంగా ప్రవేశపెట్టి విజయవంతంగా అమలు చేసిన సంక్షేమ పథకాలను దేశమే అనుసరించాల్సిన అనివార్యతలు ఏర్పడ్డాయి. తెలంగాణ ప్రజల పట్ల కేసీఆర్ లో ఉన్న మానవీయ దార్శనికానికి నిదర్శనం. ఆసరా పెన్షన్లు మొదలుకొని కంటి వెలుగు దాకా, కేసీఆర్ కిట్ మొదలుకొని కేసీఆర్ న్యూట్రిషన్ కిట్ దాకా, రైతు బంధువు మొదలుకొని నీటి తీరువా దాకా, చేనేత కల్లు గీత కార్మికుల బీమా మొదలుకొని రైతు బీమా దాకా, గొర్రెల పెంపకం మొదలుకొని చేపల పెంపకం దాకా, ఇలా కేసీఆర్ అమలు చేసిన ప్రతి పథకంలో ప్రజల సంక్షేమం ఉన్నది. ప్రతి విధానంలో తెలంగాణ గతిని మార్చిన నినాదం ఉన్నది. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ప్రజలను కలవలేదనేదే రాజకీయంగా చేసే విమర్శే తప్ప వాస్తవం కాదని ఆయన 10 ఏళ్ల పాలనే నిదర్శనమని తన ప్రత్యర్థి పార్టీల నేతలు సైతం పేర్కొన్న సందర్భాలు అనేకమున్నాయి. పారిశుద్ధ కార్మికులతో, అంగన్వాడీ ఆశా వర్కర్లతో సంయుక్తిగా భోజనాలు చేసిన సఫాయి అన్నా నీకు సలామన్న మహనీయతను చాటిన సందర్భాల్లోనూ ఆయా వర్గాలు గుర్తు చేసుకుంటున్నాయి. నాటి ప్రగతి భవన్లో జనహిత హాల్ను నిర్మించారు. కేసీఆర్ జన్మదినోత్సవం నాడు ప్రారంభించాలని అధికారులు నిర్ణయించారు. జనహిత హాల్ ప్రారంభోత్సవం సందర్భంగా మరణించిన జర్నలిస్ట్ కుటుంబ సభ్యులను ఆదుకునే కార్యక్రమం నిర్వహిద్దామని కేసీఆర్ అధికారులకు చెప్పారు. అయితే మొదటి కార్యక్రమమే వారితో ఎందుకని యోచనలో అధికారులు తర్జనా భర్జనా పడుతూ ఈ విషయాన్ని ఎలా చెప్పాలో తోచక వారు మౌనం దాల్చితే వారి స్థితిని గమనించిన కేసీఆర్ ఆదుకోవటం, అండగా ఉండటం అనే ధైర్యం ఇవ్వటం కన్నా పవిత్ర కార్యం ఏమీ ఉంటుంది, అదే కార్యక్రమం చేద్దామని అధికారులను ఆదేశించారు. కేసీఆర్ హయాంలో ఆయన్ను దగ్గర నుంచి చూసిన వారు లెక్కలేనన్ని సంఘటనలు ఉదారిస్తారు. మొత్తానికి కేసీఆర్ అంటే తెలంగాణ, తెలంగాణ అంటే కేసీఆర్. ఇది తెలంగాణ ఉన్నంత కాలం ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా శిలా సదృశ్యంగా నిలిచి ఉంటుందంటంలో అతిశయోక్తి లేదు.
కేసీఆర్ వ్యక్తిగా ఉదార స్వభావి, రాజకీయాల్లో మాత్రం అగ్రెసివ్. యుద్ధ తంత్రంలో ఆయనొక సంచు. శత్రు ఊహించని వ్యూహ రచనలతో హెచ్మిన్లా విరుచుకుపడగలరు. అహింస ఉద్యమకారుడిగా ఆయనలో ఓ గాంధీ, ఒక మార్టిన్ లూథర్ కింగ్ దర్శనమిస్తారు. తమ దేశాన్ని ప్రేమించడంలో ఫిడెల్ కాస్ట్రో, ఆంగ్ సాన్ సూకీలను గుర్తుకు తెస్తారు. తెలంగాణ రాష్ట్ర సాధన అనంతరం 10 ఏళ్ల కేసీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వం వినూత్నంగా ప్రవేశపెట్టి విజయవంతంగా అమలు చేసిన సంక్షేమ పథకాలను దేశమే అనుసరించాల్సిన అనివార్యతలు ఏర్పడ్డాయి. తెలంగాణ ప్రజల పట్ల కేసీఆర్ ను దేశమే అనుసరించాల్సిన అనివార్యతలు ఏర్పడ్డాయి.